భారత్ అలాగే సౌత్ ఆఫ్రికా జట్ల మధ్య ముగిసిన మూడవ టీ20 మ్యాచ్లో భారత జట్టు సమిష్టిగా రాణించింది. ముఖ్యంగా ఈ మ్యాచ్లో బౌలర్లు మొత్తం ఆధిపత్యాన్ని చెలాయించారు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఇక ప్లేయర్ ఆఫ్ the match అవార్డుని ఇక బ్రిలియన్స్ విత్ బాల్తో అర్షదీప్ సింగ్ అయితే సాధించాడు. నిజానికి అర్షదీప్ సింగ్ అయితే తన 4 ఓవర్లలో కేవలం 13 పరుగులు మాత్రమే ఇచ్చి 2 కీలకమైన వికెట్లు తీశాడు. అయితే దీనిపైన అర్షదీప్ సింగ్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, మొదటగా బ్యాటర్స్కి నేను కొంతవరకు thanks చెప్పుకోవాలి. వాళ్ళు గనక భారీ స్కోర్లు ఇస్తే మా పని చాలా కష్టమైపోతుంది. అఫ్కోర్స్ క్రికెట్ అనేది ఎప్పుడు కూడా టీం వర్క్తో సంబంధించి ఉంటుంది కాబట్టి అది ఎప్పుడు కూడా కొనసాగుతూనే ఉంటుంది. అయితే నేను మొదటి మ్యాచ్ కానీ లేదా రెండో మ్యాచ్ కానీ ఆడుతున్న సమయంలో నేను చేసిన కొన్ని తప్పిదాలను నేను తెలుసుకోలేకపోయాను. ఆ సమయంలో మా హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్ నాకు చాలా స్ట్రిక్ట్ వార్నింగ్ ఇచ్చారు. నువ్వు సరిగ్గా ఆడుతున్నావు కానీ ఫోకస్ చేయాల్సిన చోట్ల ఫోకస్ చేయలేకపోతున్నావు. నీ ప్రాబ్లం ఏంటో నీకు తెలియకపోతే నువ్వు ఎదుటివాడి బ్యాటింగ్లో ఉన్న ప్రాబ్లంని ఎలా గుర్తించగలవు అంటూ ఒకటే మాట నాకు సవాల్గా విసిరారు. ఆ సమయంలో నాకు అదే అనిపించింది. నేను బాగా బౌలింగ్ ప్రాక్టీస్ చేస్తున్నాను కానీ ఎక్కడ తేడా వస్తుందో తెలుసుకోలేకపోతున్నాను. అది తెలుసుకోవడానికే ప్రయత్నించాను. ఆ సమయంలో నాకు ఒక విషయం అర్థమైంది. ఏంటంటే పిచ్ని పూర్తిగా అర్థం చేసుకోవటం. ఆ పిచ్ని అవతల బ్యాట్స్మెన్ ఎంత గొప్పగా అర్థం చేసుకున్నాడు, మనం ఏ ఏరియాస్లో బంతి వేస్తే అక్కడ బ్యాట్స్మెన్ కొంతవరకు ప్రెషర్ ఫీల్ అవుతాడనేది మాత్రమే నా మైండ్లో ఉండాలనేది నాకు అర్థమైంది. అందుకనే నేను ఖచ్చితంగా మా సార్ చెప్పిన మాటల్ని, మా కోచ్ సార్ చెప్పిన మాటల్ని విన్నాను. అయితే నాకు వచ్చిన ఈ ప్లేయర్ ఆఫ్ the అవార్డ్ని నేను నా మేనకోడలికి ఇచ్చేస్తున్నాను. ఎందుకనంటే ఇక తను 10 months old baby, తనకి ఈ అవార్డు ఇస్తే నిజంగా నాకు చాలా గుర్తుండిపోతుంది. తను నాకు ఎప్పటికీ స్పెషల్ అంటూ చెప్పుకొచ్చాడు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.